₹1 కోటి వినడానికి ఎంత బాగుందో కదా! మీ బ్యాంక్ అకౌంట్లో ₹1 కోటి ఉంటే మీ లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. కానీ సామాన్య మధ్యతరగతి మనిషికి ఇది సాధ్యమేనా? మన జీతాలు ఖర్చులు పోను అంత పెద్ద మొత్తం దాచడం కలేనా? చాలామంది ఏమనుకుంటారంటే పెట్టుబడి అంటే లక్షల్లో డబ్బు ఉండాలి, స్టాక్ మార్కెట్ అంటేనే పెద్ద రిస్క్, మన వల్ల కాదులే అని ఆగిపోతారు. కానీ నేను మీకు ఒక నిజం చెప్పనా? మీరు కోటీశ్వరులు అవ్వడానికి పెద్ద పెద్ద మొత్తాలు అవసరం లేదు. మీ జేబులో ఉన్న చిన్న చిన్న మొత్తంతోనే ఒక డిసిప్లైన్తో ఇది సాధ్యం అవుతుంది. దానికి ఉన్న ఏకైక మంత్రం SIP. అసలు ఈ SIP అంటే ఏంటి? ఇది ఎలా పనిచేస్తుంది? సామాన్యుణ్ణి ఒక కోటీశ్వరుడిగా ఏ విధంగా మారుస్తుంది? ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. SIP అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, అంటే క్రమ పద్ధతిలో చేసే పెట్టుబడి. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక రకమైన పొదుపు పద్ధతి. మనందరికీ బ్యాంక్లో రికరింగ్ డిపాజిట్ అదే ఆర్డి తెలుసు కదా. ప్రతి నెల ఒక ఫిక్స్డ్ అమౌంట్ అనేది బ్యాంక్లో కడుతూ ఉంటాం. SIP కూడా సరిగ్గా అలాంటిదే. కానీ ఇక్కడ మనం డబ్బుని బ్యాంక్లో కాదు, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెడతాం. అంటే మీరు ఎంచుకున్న ఒక తేదీన మీరు అనుకున్న ఒక చిన్న మొత్తాన్ని, ఉదాహరణకు ఒక 500 లేదా 1000 రూపాయలు, అంతకన్నా ఎక్కువ అది మీ ఇష్టం, మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ఆటోమేటిక్గా కట్ అయ్యి మ్యూచువల్ ఫండ్ స్కీమ్లోకి వెళ్తుంది. ఇది ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టడం, అదే లంసమ్ అమౌంట్ అయితే కాదు. చిన్న చిన్న మొత్తాలను క్రమం తప్పకుండా ప్రతి నెల పెట్టుబడి పెట్టడమే SIP. ఇది ఒక ప్రొడక్ట్ కాదు, ఇది పెట్టుబడి పెట్టే ఒక పద్ధతి మాత్రమే. సరేనండి, ఆర్డి ఉంది కదా, మరి ఈ SIP ఎందుకు, ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటి అని మీరు అడగొచ్చు. ఇక్కడే అసలైన మ్యాజిక్ ఉంది. SIP విజయానికి 3 కారణాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఆర్థిక క్రమశిక్షణ, ఫైనాన్షియల్ డిసిప్లైన్. మనలో చాలా మందికి డబ్బులు దాచాలనే ఉంటుంది, కానీ చేతికి డబ్బు రాగానే ఏదో ఒక ఖర్చు వచ్చేస్తుంది. SIPలో ఆ సమస్య ఉండదు. మీరు డేట్ ఫిక్స్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా బ్యాంకు నుండి డబ్బు వెళ్ళిపోతుంది. జీతం రాగానే ముందు సేవింగ్స్, ఆ తర్వాత ఖర్చులు అనే మంచి అలవాటు మీకు తెలియకుండానే వచ్చేస్తుంది. ఇక సెకండ్ వన్ వచ్చేసి రూపీ కాస్ట్ యావరేజింగ్. కొంచెం టెక్నికల్ పదంలా ఉంది కదా, సో సింపుల్గా చెప్తాను. మనం కూరగాయల మార్కెట్కి వెళ్ళాం అనుకోండి, టమాటా ధర తక్కువగా ఉన్నప్పుడు ఏం చేస్తాం? ఎక్కువ కొంటాం, 2-3 కేజీలు. అదే ధర బాగా పెరిగిపోతే తక్కువ కొంటాం, అర కేజీ, పావు కేజీ, మనకు ఎంత అవసరం అంటే అంత. SIP కూడా సరిగ్గా ఇలాగే పనిచేస్తుంది. మీరు ప్రతి నెల డబ్బులు పెడుతున్నారు కాబట్టి స్టాక్ మార్కెట్ పడిపోయినప్పుడు, అదే ధర తక్కువగా ఉన్నప్పుడు మీకు ఎక్కువ మ్యూచువల్ ఫండ్ యూనిట్లు వస్తాయి. మార్కెట్ పెరిగినప్పుడు తక్కువ యూనిట్లు వస్తాయి. దీనివల్ల లాభం ఏంటంటే మార్కెట్ ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు పడుతుందో అని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లాంగ్ రన్లో మీ పెట్టుబడి యావరేజ్ అయిపోతుంది.
దీన్నే రూపీ కాస్ట్ యావరేజింగ్ అంటారు. బిగినర్స్కి ఇది ఒక పెద్ద వరం అని చెప్పుకోవచ్చు. ఇక మూడవది power of compounding. Albert Einstein దీనిని ప్రపంచంలోని 8వ వింత అన్నారు. అంటే వడ్డీ మీద వడ్డీ రావడం. మీరు SIP ద్వారా పెట్టిన డబ్బు మీద రాబడి వస్తుంది కదా, ఆ రాబడిని మీరు తీసుకోరు. అది మళ్ళీ పెట్టుబడిలో కలిసిపోతుంది. దాని మీద మళ్ళీ రాబడి వస్తుంది. ఇలా సమయం గడిచే కొద్దీ మీ డబ్బు మంచు కొండలా పెరిగిపోతుంది. కాంపౌండింగ్ పవర్ అంటే ఏంటో ఒక ఎగ్జాంపుల్తో చూద్దాం. మీరు ఈరోజే ఒక SIP మొదలు పెట్టారు అనుకుందాం. ప్రతి నెల పెట్టుబడి కేవలం 5,000 అంటే రోజుకి 170 రూపాయలు అన్నమాట. ఎంతకాలం? ఒక 20 ఇయర్స్ అనుకుందాం. లాంగ్ టర్మ్ అనేది చాలా ఇంపార్టెంట్. రాబడి సంవత్సరానికి సగటున 12% అనుకుందాం. మన దేశంలో మంచి మ్యూచువల్ ఫండ్స్ గతంలో ఇంతకంటే ఎక్కువే వచ్చాయి. అయితే 20 ఇయర్స్లో మీరు మీ జేబు నుండి పెట్టింది మొత్తం 12 లక్షలు. కానీ 20 ఏళ్ల తరువాత మీ చేతికి వచ్చే మొత్తం ఎంతో తెలుసా? సుమారు 50 లక్షల రూపాయలు. చూసారా ఫ్రెండ్స్, మీరు పెట్టింది 12 లక్షలే, కానీ మీకు లాభం దాదాపు 38 లక్షలు వచ్చింది. అదే మీరు ఇంకొక 5 ఏళ్ళు అంటే మొత్తం 25 ఏళ్ళు కొనసాగిస్తే ఆ మొత్తం 95 లక్షలు అంటే దాదాపుగా కోటి రూపాయలు అవుతుంది. ఇదే SIP magic. మీరు చేయాల్సిందల్లా త్వరగా మొదలు పెట్టడం అండ్ మధ్యలో ఆపకుండా కొనసాగించడం. మరి ఈ SIP ఎవరు మొదలు పెట్టవచ్చు? ఎవరైనా మొదటి జీతం అందుకున్న ఉద్యోగులైనా, పాకెట్ మనీ కోసం దాచుకున్న స్టూడెంట్స్ అయినా, ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా కేవలం 500తో కూడా మొదలు పెట్టవచ్చు. ఎవరికైతే తమ భవిష్యత్తు ఆర్థికంగా బాగుండాలనే కోరిక ఉంటుందో వాళ్ళందరికీ SIP అనేది ఒక బెస్ట్ ఆప్షన్. స్టార్ట్ చేయడానికి ఏం కావాలి? PAN card, Aadhaar card, bank account ఉంటే చాలు. ఈ రోజుల్లో ఫోన్ నుండే నిమిషాల్లో కేవైసీ పూర్తి చేసి SIP start చేయొచ్చు. కానీ ఏ మ్యూచువల్ ఫండ్ ఎంచుకోవాలి? డైరెక్ట్ ప్లాన్ అంటే ఏంటి? రెగ్యులర్ ప్లాన్ అంటే ఏంటి? అనే సందేహాలు మీకు రావచ్చు. వాటి గురించి రాబోయే వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే దాన్ని సరైన మార్గంలో పెంచడం మరొక ఎత్తు. రేపు చేద్దాంలే అని వాయిదా వేయకండి. పెట్టుబడి విషయంలో టైం చాలా ముఖ్యం. ఈ రోజే మీ మొదటి SIPని ఒక చిన్న మొత్తంతో అయినా సరే మొదలు పెట్టండి. మీ భవిష్యత్తుకు పునాది వేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. SIP గురించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మాత్రం మర్చిపోవద్దు.